చేస్తాగానే టీ పెడుతున్నా.
జై
ఇప్పుడు పంపిస్తున్నావా?
జై శ్రీ గురుదేవ దత్త.
పంపిరా తర్వాత ఇప్పుడా తర్వాతనా?
ఇవాళ దత్తస్వామి వారి యొక్క అవధూతల దర్శనాలు.
తర్వాతనే పంపిస్తారేమా?
ఓం ద్రాం దత్తాత్రేయ నమః.
లేదు లేదు లేదు, వద్దులే, ఈయన లేడు కదా.
మాతాపురం రేణుకామాత అమ్మవారు మహారాష్ట్ర.
ఆ, ఆ, కొంచెం ఉన్నాక,
మహాలక్ష్మి అమ్మవారు కరవీరపురము మహారాష్ట్ర.
కొంచెం ఉన్నాక దిద్దు,
దత్తా గిరినాథ్ మట్ట మహారాష్ట్ర.
సరేనా?
సద్గురు అయోధ్య ఆంధ్రప్రదేశ్. పొల్లయ్య తాత గారు మహారాష్ట్ర. స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజ్. జనని అలివేలు మంగమ్మ గారు గుంటూరు ఒంగోలు. గోపాల్ బాబా పిఠాపురము. కుంటేస్వామి అరుణాచల్. త్రైలింగ స్వామి కాశీ. కృష్ణస్వామి కరవీరపురము. అయోధ్యలోని హనుమాన్ టెంపుల్. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. జై సాయి మాస్టర్ ఆంధ్రప్రదేశ్ ఒంగోలు. రామిరెడ్డి తాత. గానుకాపురంలోని నిరుగ్న మట్టకము మరియు సంగమంలోని పాదుకలు. గులాబ్ బాబా కటేల్. జై గురుదేవ దత్త.